తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో శ్రీ వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో ఐసిడిఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ విచ్చేశారు. ఆగస్టు 1వ తేదీ నుండి 7వ తారీఖు వరకు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో చేపట్టిన తల్లిపాల వారోత్సవాలలో భాగంగా రంగా వెంకటేశ్వరరావు ఆర్థిక సహాయంతో 25 మంది గర్భిణీ స్త్రీలకు సీమంతం వేడుకలను ఘనంగా నిర్వహించారు. నిండు గర్భిణీలకు పసుపు, కుంకుమ, సీరా, చారెతో పాటు వారికి కావలసిన మెడికల్ ఖర్చుల నిమిత్తం ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున 25 మందికి 25,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో ICDS project director K Vijay Kumari, chairman Bhupathi Adinarayana, vice chairman Gangula Venkatalakshmi, Lions zone chairman Bandi Venkateswararao, Lions club secretary BV Raman, vice president IOC Bhadram తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా తెలియజేసేది ఏంటంటే, బిడ్డ ఆరోగ్యం ఉంటేనే మనకి ఎంతో అదృష్టం. అందువల్ల అందరూ కూడా ప్రకృతి ఆహారం తినమని మేడం గారు చెప్తారు. తెలియక చాలామంది అనారోగ్యంతో గురయ్యి మన శిశువులు అనారోగ్యంతో పాల్గొనడం వల్ల వాళ్ళకి ఏది జ్ఞానం విజ్ఞానం పెరగక చాలా ఇబ్బంది పడతారు. అందువల్ల దేవుడు ఇచ్చిన ప్రకృతి ఆహారం తిని అందరూ ఆరోగ్యంగా ఉండమని తెలియజేస్తారు. మరి అందరూ కూడా మేడం గారి మాటిని అందరూ మరి గర్భిణీ స్త్రీలు అందరూ కూడా మరి ఆలోచించి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈరోజు గర్భిణీ స్త్రీలు కూడా శ్రీమంతాలు చేస్తారు. అవి కూడా మమ్మల్ని చేయాలని అడిగారు. మా ఆడపడుచులు చాలా అదృష్టం అండి మాకు. ఆడపిల్ల అంటే పూజతో సమానం. మరి.
అండి. మెయిన్గా తల్లిపాలు ఇవ్వటం అందరికీ తెలుస్తుంది. అందులో కొన్ని మెలకువలు సరిగా పాటించకపోవటం వలన ఇప్పటికీ శిశుమరణాలు సంభవిస్తూ ఉన్నాయి. పిల్లలు సరైన పాలు ఇవ్వటం తెలియకపోవటం, పాలు ఇంపార్టెన్స్ తెలియకపోవటం వలన వారికి ముర్రుపాలు అంటే బిడ్డ పుట్టిన వెంటనే ఇవ్వాల్సిన ముర్రుపాలు ఇస్తే కనుక వారిలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. దాంతో పాటుగా ఖచ్చితంగా 6 మాసాల వరకు తల్లిపాలే ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు పిల్లలు వాళ్ళలో సహజంగా డయేరియా కానీ లేదా వామిటింగ్స్ ఏమీ లేకుండా ఆరోగ్యంగా శిశు వరకు ఉంటారు. తల్లిపాలు తప్ప వేరే ఏ ఇతర ఆహార పదార్థాలు అంటే మంచినీరు కానీ పట్టి బెల్లం తేనె అలా కొంతమంది ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వకూడదు. చాలామంది ఏంటంటే మాకు పాలు పడలేదు అని.